హలో ఫ్రెండ్స్, ఈరోజైతే అండి మీ అందరికీ కట్ వర్క్ శారీకి ఫాల్ ఏ విధంగా సులువుగా కుట్టాలనే చూపిస్తాను. సో మరి ఇదైతే అండి బెనారస్ కట్ వర్క్ శారీ. ఇక కింద అయితే అండి కట్ వర్క్కి స్టోన్స్ కూడా వచ్చేసాయి. నార్మల్గా కట్ వర్క్ ఉంటే ఈజీ అండి. ఈ విధంగా స్టోన్స్ ఉన్నప్పుడు నార్మల్గా అయితే మనం స్టిచ్ చేయలేం కదా ఫాల్ అనేది. ఏ విధంగా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. బిగినర్స్ అయినా సరే అండి బాగా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. సో ముందుగా అయితే అండి ఇటువంటి కట్ వర్క్ శారీకి ముందు ప్లెయిన్గా మనకి ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ కిందకనేది ఉంటుంది. సో కట్ వర్క్ రాని చోట ఈ విధంగా క్లాత్ కిందకున్నప్పుడు మనము హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ముందుగా అయితే అండి ఒక నార్మల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఇది వేసుకున్నాకే మనం ఫాల్ అనేది కుట్టాలండి, లేకపోతే మనకి ఈక్వల్గా అయితే రాదు. ఎందుకంటే కట్ వర్క్ ముందు క్లాత్ అనేది కిందకు ఉంటుంది, ఇక కట్ వర్క్ దగ్గర నుంచి కొంచెం పైకి ఉంటుంది కాబట్టి అన్ఈక్వల్గా ఉంటుంది. సో ఈ విధంగా హాఫ్ ఇంచ్ మడుచుకొని కుట్టు అనేది వేసేసుకున్నా. సో ఇప్పుడు మనము ఫాల్ అనేది తీసుకొని ఆ ఎండ్ నుంచి ఈ విధంగా పిన్స్తో పినప్ చేసుకోవాలండి. ఇక్కడ కట్ వర్క్కి స్టోన్స్ ఉన్నాయి కదండి, ఎగ్జాక్ట్గా దానిపైన మనం ఫాల్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు సైడ్లు పిన్స్ పెట్టుకోవాలండి. ఎటువంటి కుచ్చు రాకుండా నీట్గా ఉండాలంటే సేమ్ ఇదే ప్రొసీజర్ ఫాలో అవ్వండి. ఇప్పుడు మనము కుట్టుకుందాం. సో నేనైతే అండి నార్మల్ స్టిచ్ విత్ నార్మల్ ఫుడ్తో కుడుతున్నానండి. ఇక్కడ జిగ్జాగ్ అయితే వద్దండి, నార్మల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సో నార్మల్ స్టిచ్ వేసా చూడండి, ఎగ్జాక్ట్గా మనకి కట్ వర్క్ డిజైన్ పైన ఈ స్టిచ్ అనేది వచ్చింది. చాలా నీట్గా అయితే కింద వచ్చింది. ఇక పైన అయితే అండి మనం జిగ్జాగ్ స్టిచ్ అనేది వేసుకోవచ్చు, ఎందుకంటే పైన ఎటువంటి స్టోన్స్ లేవు. నేను సన్నటి జిగ్జాగ్ స్టిచ్ అనేది వేశాను. ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ కూడా చేయండి.